తొమ్మిది రూపాయలకే బిర్యానీ అన్న విషయం తెలుసుకున్న నగర ప్రజలు ఒక్కసారిగా ఎగబడ్డారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? కాదండోయ్, కర్నూలు బెంగళూరు జాతీయ రహదారి రింగ్ రోడ్డు పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన అన్లిమిటెడ్ మల్టీ కుషన్ రెస్టారెంట్ వద్ద చోటు చేసుకుంది. ఎండను సైతం లెక్క చేయకుండా అక్కడకు చేరుకున్న వారిని అదుపు చేయలేకపోయారు. వివరాల్లోకి వెళితే అన్లిమిటెడ్ మల్టీ కుషన్ రెస్టారెంట్ ప్రారంభోత్సవ ఆఫర్ కింద కేవలం తొమ్మిది రూపాయలకే బిర్యానీ రెస్టారెంట్ నిర్వాహకులు శ్రీనివాస్ రెడ్డి, ఆదిత్య రెడ్డిలు అందించారు. ఈ సందర్భంగా ఫ్రాంచైజీ అధినేతతో కలిసి వారు మీడియాతో మాట్లాడుతూ తాము మూడేళ్లుగా దిగ్విజయంగా ఆంధ్ర, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రాంతాల్లో ఎనిమిది శాఖలున్నాయన్నారు. తొమ్మిదవ శాఖను కర్నూలులో ఏర్పాటు చేశామని, ఆహారం వృధా చేయరాదు అన్న సందేశంతో తాము తక్కువ పేమెంట్ చెల్లించండి, ఎక్కువ ఆహారం తినండి అన్న కొత్త విధానంతో తాము ఇక్కడ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నాణ్యత ప్రమాణాలతో కూడిన ఆహారం అందించడమే తమ లక్ష్యమన్నారు. బయటి రెస్టారెంట్లతో పోలిస్తే తమ వద్ద యాభై శాతం ధరకే కావలసిన విధంగా ఆహార పదార్థాలు పొందే అవకాశం ఉందని చెప్పారు. ఈ సదవకాశాన్ని నగరవాసులతో పాటుగా ఆహార ప్రియులు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
నమస్తే అండి అందరికీ. నేను అది అన్లిమిటెడ్ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ ఫ్రాంచైజీ అండి. మేము స్టార్ట్ చేసి దాదాపు త్రీ ఇయర్స్ దాకా అయింది. అంతా సక్సెస్ఫుల్గానే రన్ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే మాది ఇక్కడ నైన్త్ బ్రాంచ్. ఇప్పుడు నైన్త్ బ్రాంచ్ కారణంగా ఏంటంటే మెయిన్ కాన్సెప్ట్ మా టేస్ట్ మీ అందరికి తెలియాలని చెప్పి తొమ్మిది రూపాయలకి బిర్యానీ ఇచ్చాం. మాది మెయిన్ అన్లిమిటెడ్ కాన్సెప్ట్ ఏంటంటే మీకు మూడు ఎనభైకి మిక్స్డ్ స్టార్టర్ అని ఒక స్టార్టర్ వస్తుంది. మీకు ఫిష్, చికెన్, ప్రాన్, కాజు చికెన్ దాంట్లో ఉంటాయి. మీరు అది ముందు టేస్ట్ చేయడానికి నాలుగు రకాలు ఇస్తాం. అది కొద్ది కొద్ది టేస్ట్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ మళ్ళీ వాటిలో ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, లేదా మళ్ళీ నాలుగు కావాలన్నా తీసుకోవచ్చు. ఫుడ్ వేస్ట్ చేయకూడదు. అలాగే ఫోర్ ఎయిటీ ఉంటుంది, ఫైవ్ ఎయిటీ, సిక్స్ ఎయిటీ, అలాగే డిఫరెంట్ పర్సన్ డిఫరెన్స్ మీకు రేట్లతోటి అన్నీ అన్నీ మ్యాక్సిమం మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఏముండదు. మూడు వందల ప్లస్ ఐటమ్స్ ఉంటాయి. మీకు నచ్చింది ఎలా కావాలంటే అలా తినొచ్చు. మన దగ్గర కాన్సెప్ట్స్ చాలా ఉంటాయి. మీరు ఒకసారి రండి, విజిట్ చేయండి. మా వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చిన కాన్సెప్ట్లో తినండి. మెయిన్ ఏంటంటే ఫుడ్ వేస్ట్ అవ్వకూడదు మాకు.
ఇప్పుడు మా దగ్గర త్రీ ఎయిటీ అనేది స్టార్టర్, మూడు ఎనభైకి నాలుగు రకాల స్టార్టర్లు ఇస్తాం. మీకు నచ్చింది అంతనే తినొచ్చు. ఇప్పుడు ఫోర్ ఎయిటీ అనేది నెక్స్ట్, మీకు దాంట్లో ఒక సూపు, ఒక స్టార్టరు, మీకు నచ్చిన సూప్ తీసుకోవచ్చు, మీకు నచ్చిన స్టార్టర్ తినొచ్చు. తర్వాత మీరు తినే బిర్యానీ, మీకు నచ్చిన బిర్యానీ ఏదన్నా ఎంతైనా అన్లిమిటెడ్ బిర్యానీ మాత్రం వీటిల్లో. అదే ఫైవ్ ఎయిటీ ఉంది, టూ పర్సన్స్ వచ్చారు, మనది స్పెషల్ దిల్కుష్ బిర్యానీ ఉంటుంది, అది టూ పర్సన్కి అన్లిమిటెడ్ విత్ పీస్ అనమాట. అందుకని విత్ రైస్ ఇవ్వడం, కర్రీ ఇవ్వడం అదే ఉండదు. మీకు ఫస్ట్ లవ్ సింబల్లో వస్తుంది, అది కంప్లీట్ చేసిన తర్వాత మీకు నచ్చిన బిర్యానీ ఏదైనా తినొచ్చు. మళ్ళీ దిల్కుష్ తినాలని రూల్ లేదు. మీకు దమ్ బిర్యానీ సింగిల్ తినాలని ఉంది, ఎక్కువ తినలేరు, సింగిల్ క్వాంటిటీ తీసుకోవచ్చు, ఒక పీస్ వేసుకుని కొద్ది రైస్ వేసుకుని తినొచ్చు, అలా కూడా ఉంది. లేదు ఎక్కువ తిందాం అనుకుంటే ఫుల్ తినొచ్చు. ఏంటంటే అది కూడా సేమ్ వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు ఇన్కేస్ సగం తినేసారు, సగం వేసారు, ఇప్పుడు దాని కాస్ట్ రెండు వందలు, వంద రూపాయలు మీకు ఛార్జ్ చేసి ఆ పార్సల్ మీకే ఇచ్చేస్తాం. మేము ఇక్కడ పెట్టడం వేస్ట్ చేయడం ఆ సెక్షన్ ఉండదు. లేదు నేను ఇంటికి పట్టుకెళ్ళి తినలేను అనుకుంటే ఇప్పుడు మాకు డెలివరీ ఛార్జెస్ ఓ యాభై రూపాయలు ఇచ్చారనుకోండి, దాన్ని నీట్గా ప్యాక్ చేస్తాం మేముందే, దాని మీద మీకు పేరు రాసి స్టిక్కర్ అంటిస్తాం. ఆ స్టిక్కర్ తీసుకెళ్ళి మీకు రోడ్డు మీద కనబడే పూర్ పీపుల్ డొనేట్ చేస్తాం. మీ పేరు చెప్పే మీ పేరు చెప్పి డొనేట్ చేసి ఆ వీడియో మీకు పర్సనల్గా పంపిస్తాం, మా ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టుకుంటాం. అది ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అని కూడా మీకు అన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి పెడతాం. మెయిన్ కాన్సెప్ట్ అయినా ఫుడ్ వేస్ట్ చేయొద్దు అంతే. మీకు ఎంత కావాలంటే తినండి, ఎలా కావాలంటే తినండి, మీకు క్వాలిటీలో ఏమాత్రం రాజీ ఉండదు. మీకు క్వాలిటీ ముందు తిన్న తర్వాత మీకు తెలుస్తుంది. ఒకసారి రండి, విజిట్ చేయండి, తినేసి మీరు చెప్పండి. నిఖిల్ అండి.